హలో, గుడ్ మార్నింగ్, నమస్తే అందరికీ. ఇది మంగళవారం రోజు అండి. పొద్దున్నే ఐదున్నరకు లేస్తున్నాను. హాలిడేస్ ఉన్న బాబుకి నాకు మాత్రం ఐదు గంటలకే మెలకువొస్తుంది. ఎందుకంటే మామూలుగా ఉన్న రోజుల్లో కూడా అదే టైంకి లేసేదాన్ని కదా! ఒక పదిహేను నిమిషాల ముందు కూడా లేచేదాన్ని. అంటే పావుతక్కువ ఐదు గంటలకే. ఇంకా అలాగే నాకు అలవాటు అయిపోయింది బాబు చిన్నగా ఉన్నప్పటి నుండి. హ్మ్. అందుకే ఇంకా ఆ టైంకు వా ఒక హాఫ్ అన్ అవర్ లేట్‌గా లేస్తున్నా. ఎందుకంటే మా ఆయన కోప్పడతారు. ఇప్పుడు బాబుకు టిఫిన్ కట్టేది లేదు, కాలేజీకి వెళ్ళేది లేదుగా, అయినా కూడా అదే టైంకి ఎందుకు లేస్తావా అనేసి. అందుకే కాసేపు అటు ఇటు మెసిలి ఇంకా లేసి ఇల్లంతా శుభ్రంగా తుడిచి స్నానం చేసుకొని వచ్చిన. ఇంకా ఆ లోపల మా ఆయన కూడా స్నానం చేసి ది దేవుడికి పూజ చేసిండు. నేను మంగళవారం కదా అమ్మవారి నామాలు, స్తోత్రాలు, ఆహ్, దేవి ఖడ్గమాల అలా ఒక పేజీ, రెండు పేజీలు చదువుకుంటాను. ఇంకా ఆ తర్వాత చదువుకొని అమ్మవారికి నమస్కారం చేసుకొని ఇంకా కాఫీ పెట్టినా అండి. ఇది ఈరోజు కాఫీ డికాషన్ మాత్రమే పెట్టేయమంటే అదే పెట్టి నేను కూడా అదే తాగిన. ఇక్కడ ఆకుకూర వండుతున్నాను. చాలా రోజులైంది ఆకుకూర తినక. నాకు చాలా ఇష్టము ఆకుకూరలు. ఇంకా కొంచెం ఇది నిన్న ఆహ్, తెంపి పెట్టుకున్నాను సోమవారం సాయంత్రము. కొంచెం ఎండిపోయినట్లుగా అయితుంది ఫ్రిడ్జ్‌లో పెట్టినా కూడా. అందుకే కొంచెం వాటర్ పోసి ఇంకా లాస్ట్‌లో వండానండి. చాలా టేస్ట్‌గా ఉంటుంది తోటకూర. ఇంకా ఈ ఎండాకాలం రావడమే చాలా గ్రేట్ కదా! మనందరికీ అందిస్తున్నారు. ఇంకా కూర కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ పాలు కాగబెడుతున్నాను. కాఫీ పెట్టిన తర్వాత అంటే హ్మ్, ఇంగ మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయిండు. ఇంక పాలు కూడా కాగినాయి. ఆ తర్వాత నేను ఇక్కడ టిఫిన్ ఏమీ చేయలేదండి. ఈరోజు మురుమురాల ఉప్మా చేస్తున్నాను. మీరు ఎవరైనా ఇలా మురుమురాల ఉప్మా ఆహ్, చేసుకుంటే నాతో కామెంట్‌లో చేసుకోగలరు. ఎందుకంటే ఇడ్లీ చాలా రోజుల నుండి ఇడ్లీయే తింటున్నాను. చప్పటి ఇడ్లీ, అది కూడా చట్నీ లేకుండా, కారం కూడా తక్కువ పెట్టుకొని తింటున్నాను. కారంతోటి తింటేనేమో నాకు కడుపులో మండుతుంది. ఈ మధ్య నా హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, జాండీస్ వచ్చినాయి. అందువల్ల కొంచెం లైట్‌గా అంటే ఒక రెండు పర్సెంట్ ఎక్కువగా ఉన్నాయి ఉండే. అందువల్ల డాక్టర్‌కి చూయించుకున్నాను కదా, టెస్ట్ చేసి ఆ టెస్ట్‌లో ఆహ్, ఆహ్, ఒక పది, పదిహేను రోజుల వరకు నాన్ వెజ్ కానీ, నూనె వస్తువులు కానీ, పాలు, పెరుగు లాంటివి ఏమీ తినొద్దన్నారు. అందుకే తినలేదు. మొన్న అక్క వాళ్ళ ఇంటికెళ్ళి టే మళ్ళీ పదిహేను రోజులకి టెస్ట్ చేయించుకుంటే తగ్గిపోయినాయి అని చెప్పారు. అయినా కూడా ఇంకా వారం పది రోజులు ఏమీ తినొద్దన్నట్టుగా ఇంగా తినట్లేదు. కొంచెం లైట్‌గా నూనె పోసుకున్నాను. ఒక ఆహ్, మూడు పచ్చిమిర్చి వేయించి వేసుకుంటున్నాను. ముందుగా ఒక చిన్న ఉల్లిగడ్డను కూడా వేసుకున్నాను. కొంచెం జీలకర్ర ఆవాలే వేసుకున్నాను. నూనె కూడా తక్కువనే పడుతుందండి ఈ మురుమురాల్లోకి. మురుమురాలను కొన్నిటిని నేను నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఒక చిన్న టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. చాలా టేస్ట్‌గా ఉంటుందండి. ఫస్ట్‌లో నేను ఇది మా పిల్లలు చిన్నగున్నప్పుడు ఒక రెండు సార్లు చేసినా నాకే ఎందుకో తినబుద్ధి కాలేదు. కానీ ఇప్పుడు చాలా టేస్ట్‌గా అనిపిస్తుంది. అలవాటయిపోయింది. తింటూ ఉంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. దీనిలో పౌడర్ కూడా జల్లుకుంటారు. పుట్నాల పౌడర్ కానీ, పల్లీల పౌడర్ కానీ. నేను ఇప్పుడు ఏమీ చల్లట్లేదు. మామూలుగా వండితే చాలా టేస్ట్‌గా ఉంటుంది.
ఆ తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను. నేను మొన్న జాండీస్ తగ్గేంత వరకు కూరలలో కూడా పసుపు వేసుకోకుండా వండుకున్నాను. ఆకుకూర, దొండకాయ, టమాటా చారు అలాంటివే తిన్నాను ఫిఫ్టీన్ డేస్ వరకు. కానీ నాకు మంచిగా అనిపించింది, లైట్ వెయిట్గా ఉంది ఫుడ్డు, చాలా మంచిగా అనిపించింది ఆ తిన్నన్ని రోజులు. ఇంకా టమాటా కూడా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు నీళ్ళలో నుండి మురుమురాలు తీసి ఇందులో వేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇక్కడే నానబెట్టుకున్నాను చూడండి, కొన్నే వేసుకుంటున్నాను. మా బాబు తినడు, మా అమ్మాయి కూడా ఇష్టంగా తినదు, అందువల్ల నేను నా మట్టుకే చేసుకున్నాను. ఇంకో కొంచెం మిగిలింది నేను తినంగా తర్వాత ఇంక ఇక్కడ నానబెట్టుకున్న మురుమురాలన్నీ ఇలా పిండేసి వాటర్లో కడాయిలో వేసుకున్నాను. ఇంకా ప్రతిరోజు ఇడ్లీ తినాలంటే బోర్ కొట్టింది, అందుకే ఇంకా దోశలు వేస్తేనేమో కొంచెం నూనె వేసుకోవాలి అనిపిస్తుంది, అందుకే దోశలు కూడా వేసుకోలేదు. ఒక వన్ మంత్ వరకు ఏమీ తినకుండా, నాన్ వెజ్ కానీ నూనె ఎక్కువ కానీ తినకుండా ఇలా టిఫిన్లు కానీ కూరలు కానీ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇలా లైట్గా కలిపేసి ఇంకా కొంచెం సాల్ట్ వేసానండి, అది చెప్పనట్టున్నాను. సాల్ట్ కూడా ఇందులో మురమురాల్లో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి మనం తక్కువగానే వేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా ఉప్పు ఉప్పుగా ఉంటుంది. ఇంకా జాండీస్కి ఉప్పు కూడా తక్ చాలా తగ్గించి తినమారు, మొత్తానికే తగ్గించకుండా చాలా తగ్గించి లైట్గా వేసుకొని తినమన్నారు. అందుకే నేను కూడా తింటున్నాను. మామూలు రోజుల్లోనే నేను సాల్ట్ తక్కువగా తింటాను. ఇంకా ఇప్పుడు మాత్రం ఇంకా తక్కువగా. ఇంకా రెడీ అయిపోయింది ఇక్కడ మురమురాల ఉప్మా. మేము ఇక్కడ మురమురాలు అంటాము, వేరే సైడు బొరుగులు అంటారు కదా. ఇంకా వీడియో స్పీడ్లో పెట్టినట్టున్నాడు మా బాబు, స్లోగా పెట్టినట్టుండు, అందుకే ఇంకా చాలా స్లోగా అనిపిస్తుంది కలిపేటప్పుడు కానీ. ఇంకా సిమ్లో పెట్టిన, ఇంకా వేసి నా మట్టుకు వేసుకొని తింటున్నాను. కొంచెం మిగిలింది మా బాబు తర్వాత తిన్నాడు, బాగుందన్నాడు ఈరోజు మాత్రము. ఎందుకు అంటే ఎప్పుడు పల్లీల పౌడరు, పుట్నాల పౌడరు అలా చల్లుతాను, అలా కూడా టేస్ట్ ఉంటుంది. ఈరోజు సింపుల్గా ఏం వేయకుండా చేసినా కూడా చాలా టేస్ట్గా అనిపించింది. ఇంకా ఈ వీడియో ఈ రోజుకి ఇంతేనండి. ఇంకా కూర వండాలి, రైస్ కుక్కర్లో బియ్యం వేసిన. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా.